ఈరోజు Topic sciatica, spondylitis.
Thank you.
ముందు sciatica గురించి మాట్లాడుకుందాము.
అవునండి.
sciatica అనేది ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది, అంటే ఇంతవరకు కాలంతో పోలిస్తే ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఎందుకున్నాయి?
అవునండి. మనం చూసుకుంటే ఇన్సిడెన్స్ అంటే ఎప్పుడో ఎవరికో సెవెంటీ ప్లస్లోనో, మన గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్ తీసుకుంటే సెవెంటీ ప్లస్ ఏజ్లోనో లేకపోతే అలాంటి వాళ్ళు ఎక్కువ sciatica ఉండేది, ఒబీస్ ఉండే వాళ్ళకు. sciatica అనేది మనం వినేవాళ్ళం కాదు, మోకాళ్ళ నొప్పులు అవన్నీ కామన్. కానీ
అది వయసు రీత్యా ఉన్న వాళ్ళకి ఎక్కువగా వినేవాళ్ళం.
ఎప్పుడో వచ్చేది.
అవును.
ఈవేళ రేపు చాలా కామన్ అయిపోయింది sciatica అనేది. థర్టీ ప్లస్ ఫార్టీ ఇయర్స్ వచ్చేసరికి నాకు sciatica ప్రాబ్లం వస్తుందండి అని చెప్పి చాలామంది ఇదవుతున్నారు. యాక్చువల్గా మనం చూసుకుంటే sciatica, spondylitis ఇవన్నీ కూడా వెన్నెముక నుంచి వచ్చే నరాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్.
Okay okay
అందుకే ఇవి కన్సాలిడేటెడ్గా ఒక దాని కింద చూసుకుంటాం. Everything has a different origin, కానీ ఇవన్నీ వెన్నెముకకు సంబంధించినవి కాబట్టి sciatica, spondylitis, cervical spondylosis.
okay
మనకేంటంటే బ్రెయిన్ నుంచి మోటార్ నర్వ్స్ వస్తాయి కిందకి వచ్చి శరీరం మొత్తం అవి స్ప్రెడ్ అవ్వాలి.
ఓకే spread అవుతాయి. ఓకే
అవేంటంటే ఏ భాగానికి ఆ భాగం దాని చుట్టూతో ఒక ప్రొటెక్టివ్గా బ్యాక్ బోన్ స్పైన్ ఉంటుంది. ఆ స్పైన్ మధ్యలోంచి నరాలన్నీ బయటకు వస్తాయి.
ఓకే
sciatica అనేది ఏంటంటే మన కాళ్ళ దగ్గర నుంచి, అంటే the biggest nerve cell అనేది సయాటిక్ నర్వ్ సిస్టమ్.
ఓకే ఓకే అంటే లంబార్ సెక్షన్ నుంచి కింద వరకు.
అంటే ఇంత మందాన్ని మన జా హిప్ జాయింట్ ఉంటుంది కదా, హిప్ జాయింట్ నుంచి వచ్చి బ్రాంచ్ అయ్యి ఫ్రంట్కి ఒక హాఫ్, సెకండ్ బ్యాక్ ఒక half అలాగ స్ప్రెడ్ అయ్యి ఆ స్పైన్కి ఆల్మోస్ట్ ఎండింగ్ అనమాట.
Okay okay
టెయిల్ బోన్ ఇలాగుంటే టెయిల్ బోన్ పైన last nerve sciatic nerve.
sciatica no. Okay
అదేంటంటే కాళ్ళలో ఫంక్షన్ మొత్తం అది కంట్రోల్ చేస్తుంది.
ఓకే
మజిల్ మూమెంట్ కానీ అక్కడ సెన్సరీ రిఫ్లెక్సెస్ కానీ అన్నీ అక్కడ సయాటిక్ నర్వ్ అనేది కంట్రోల్ చేస్తుంది.
ఓకే
సో దాని మీద ప్రెషర్ పడినప్పుడు sciatica problem వస్తుంది.
okay ఓకే
దానికి వేరియస్ రీజన్స్ ఉండొచ్చు, కాజ్ చాలా ఉంటాయి.
okay
ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యింది అనుకోండి, హిప్ జాయింట్ ఇట్లా వంకరపోయింది, సో హిప్ జాయింట్ దాని మీద ప్రెషర్ పెడుతుంది.
ఓకే okay
most కామన్గా ఏంటంటే మనకి స్పైన్ మధ్యలోంచి వస్తుంది కాబట్టి అక్కడ డిస్క్ బల్జ్ అవ్వడం కానీ,
ఓకే
డిస్క్లో ఆస్టియోపోరోసిస్ అంటే స్కెలిటల్ సిస్టమ్ వీక్ అవ్వడం కానీ, లేదా మనకి అక్కడ ఏదన్నా హర్నియేటెడ్ డిస్క్ అంటాం, హర్నియా లాగా వచ్చి అక్కడ బ్లాక్ అవుతుంది.
ఓకే okay
ఇవన్నీ రావడం వల్ల కూడా sciatica ప్రాబ్లం వస్తుంది.
ఓకే
మెయిన్ సిమ్టమ్స్ ఏంటంటే ఇనీషియల్గా టింగ్లింగ్ కింద స్టార్ట్ అవుతుంది. ఒక అంటే బాగా మఠం వేసుకొని కూర్చొని ఒకసారి కాళ్ళు ఓపెన్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ అందినప్పుడు టింగ్లింగ్ సెన్సేషన్ వస్తుంది కదా, తిమ్మిరి పట్టినట్టు టింగ్లింగ్ సెన్సేషన్.
ఓకే. ఓకే. ఆ! తిమ్మిరి పట్టినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఓకే.
అండ్ ఈ బ్యాక్లోనే ఏదో పొడిసినట్టు పెయిన్, స్టాబింగ్ పెయిన్ వస్తుంది.
ఓకే.
ఇంకా అలాగ అది అయి పెరిగి పెరిగి
అంటే ఇవి స్టార్టింగ్ లక్షణాలంటారా?
జనరల్ లక్షణాలే.
Okay.
Starting ending starting tingling సెన్సేషన్తో start అవుతుంది.
ఓకే.
అక్కడక్కడ మొద్దుబారినట్టు అనిపిస్తుంది కాళ్ళ మీద.
అంటే జనరల్‌గా అంటే ఎక్కువసేపు కూర్చుని లెగిసినా కూడా మనకు అలాంటి ఫీలింగే వస్తుంది.
అవునవును
లేదంటే మనం ఒక సైడ్‌కి తిరిగి పడుకున్నప్పుడు ఆ కాలు మీద ఎక్కువ ప్రెషర్ పడినా కూడా మనకు అలాంటి ఫీలింగ్ వస్తుంది.
అవును, అంటే బ్లడ్ సర్క్యులేషన్ అందక
సో, దా అందక. మరి దానికి దీంతో లింకప్ చేయొచ్చంటారా?
అలాగే ఉంటుంది ఇది సెన్సేషన్.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అందినా సరే ఆ నరాల మీద అది ఉంటుంది కాబట్టి అది పర్సీవ్ చేసుకోలేదు.
ఓకే.
బ్లడ్ సర్క్యులేషన్ అంద అందనట్టే ఫీల్ అయ్యి అక్కడ టింగ్లింగ్ సెన్సేషన్ వస్తుంది అనమాట.
ఓకే. అంటే రిపీటెడ్‌గా వస్తూ ఉంటుందా? లేకపోతే ఎట్లా అండి?
కంటి కన్సిస్టెంట్గా ఉంటుంది.
ఓకే.
లేకపోతే స్టాబింగ్ పెయిన్ ఉంటుంది, లేకపోతే ఏదైనా నడవాలన్నా వాకింగ్ పోస్చర్ మారిపోతుంది.
ఓకే.
ఎందుకంటే కాన్ఫిడెంట్గా మూమెంట్ సమంగా ఉండదు, మజిల్ స్ట్రెంగ్త్ అనేది కోల్పోతుంటాం మెల్లిమెల్లిగా, అక్కడ సిగ్నల్ వెళ్ళదు కాబట్టి.
ఓకే. మూవ్‌మెంట్ అనేది సరిగ్గా ఉండదా? ఓకే. ఓకే.
తర్వాత వచ్చి సివియర్ కేసెస్లో మన యూరిన్ మోషన్ మీద కంట్రోల్ కూడా పోతుంది.
ఓకే.
ఎందుకంటే ఆ నరాల మీద అలా ప్రెషర్ పడుతుంటుంది కదా, ఇదే ఏరియాలోని యూరినరీ బ్లాడర్ని లార్జ్ ఇంటెస్టైన్ కంట్రోల్ చేస్తున్న నర్వ్స్ ఉంటాయి, అవి కూడా వీక్ అయ్యి దాని మీద కంట్రోల్ పోతుంది.
హ్మ్. ఓకే.
అంటే అది బాగా ఎక్స్ట్రీమ్ సివియర్ కేసెస్.
క్రానిక్ స్టేజ్‌లోకి వెళ్ళిన తర్వాత. ఓకే.
కాకపోతే దీనికి ఒక్క పాయింట్ ఆఫ్ ఆరిజిన్ లేదు, ఒక సొల్యూషన్ అని చెప్పడానికి లేదు.
Okay.
మేజర్గా మన అలోపతిలో చెప్పేది ఏంటంటే ఈ sciatica అనేది ఒక temporary problem, it's a dysfunction.
Okay. Okay.
దాని రూట్ కాజ్ తెలుసుకొని Exercises ద్వారా, ఫిజియోథెరపీ ద్వారా సెట్ చేసుకోవచ్చు.
Okay. Okay.
Ninety percent of the cases అది కరెక్టే.